రామరాజు ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం రామరాజు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య గారండి, అన్నయ్య గారండి, మేము పచ్చడి బిజినెస్లు పెట్టాలి అనుకుంటున్నాము, ఒక్కసారి నా పచ్చడిని ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రామరాజుకైతే తన తీసుకొని వచ్చిన పచ్చడిని వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ఆ పచ్చడి తింటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న తిరుపతి అయితే, ఏంటి బావా అంత బాగుందా, అలా ఉండిపోయావేంటి, నాకు కూడా పెట్టు బావా త్వరగా, ఆ పచ్చడి నాకు తినాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే అన్నయ్య గారికి బాగా నచ్చినట్లుగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది, ఆయన దగ్గర నుండి ఎలాగైనా సరే డబ్బులు కొట్టేయాలి అని చెప్పేసి అయితే ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు అయితే, ఏంట్రా తింటావా తింటావా, ఇదిగో అయితే తిను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న తిరుపతి అయితే తిని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ వైపు చూస్తూ అయ్యో పాపం అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అది తిని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి డైనింగ్ టేబుల్ దగ్గర నుండి లెగిచి వాంతులు చేసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటిది ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ భాగ్యం అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే, మీరు ఈ పచ్చడి బిజినెస్ని మానుకుంటే చాలా మంచిది, మీరు ఇది తప్ప ఇంకా ఏదైనా చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి భాగ్యం వాళ్ళు అయితే, ఏంటి అన్నయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం, ఇందులో ఎంత ఉప్పు ఉందో తెలుసా, ఇది తింటేనే బీపీ ఎక్కువైపోతుంది, నీకు ఆ విషయం అర్థం కావటం లేదు, మీరు ఈ పచ్చళ్ళ బిజినెస్ అనేది మానుకోండి ముందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు అయితే, అదేంటి నా భార్య కళ్ళు మూసుకొని మరీ ఉప్పు కరెక్ట్గా వేయగలదు, ఉప్పు ఎక్కువైందంటున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం, ఒక్కసారి మీరే తిని చూడండి ఎలా ఉందో అని చెప్పేసి అయితే వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి నేను కరెక్ట్గానే వేశాను కదా, మరి ఇందులో ఉప్పు ఎలా ఎక్కువైంది అని చెప్పేసి అయితే భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళ వైపు చూసి ఈ పని వీళ్ళే చేసి ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా, ఈ పచ్చడి బిజినెస్లు తప్ప మరి ఇంకేదైనా పెట్టుకోండి మీరు, ఇది మాత్రం కుదరదు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే, అయ్యయ్యో ఈయన భోజనం కూడా చేయలేదే, మీ వలనే ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే భాగ్యంని ఆనందరావుని కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం ప్రేమ నర్మదా దగ్గరికి వచ్చి ఇదంతా చేసింది మీరే కదా అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే, మీరు కరెక్ట్గా ఉంటే ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు, దానికి మేము కూడా సపోర్ట్ చేస్తాం, కానీ ఇలా టింగర టింగర వేషాలు వేస్తే మేము ఎలా సపోర్ట్ చేస్తాం అనుకుంటున్నారు, అది గుర్తు పెట్టుకొని మీరు తిన్నంగా ఈ ఇంట్లో ఉండండి అని చెప్పేసి అయితే వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. If you like this video please subscribe.